మార్చాల సర్పంచ్ అభ్యర్థి భారతమ్మను గెలిపించండి అంటూ కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి మండలం మార్చాల గ్రామంలో మొదటి విడత సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా చివరి రోజైన ప్రచారంలో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి భారతమ్మ భారీ మెజార్టీతో గెలిపించినట్లయితే రాబోయే కాలంలో మార్చాల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో అనేక సంక్షేమ పథకాలు అమలవుతున్నాయని, ముఖ్యంగా స్త్రీలకు అనేక పథకాలు ప్రవేశపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. భారతమ్మకు బ్యాట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అన్నారు.
గ్రామ ఓటర్ మహాశయులకు నమస్కారం. నేను మీ భారతమ్మను. ఒక మహిళ అయిన నేను, నాకు మన ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి సారు మరియు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా
టైంను వృధా చేయకుండా పాపం అంత దూరం మహిళలు, వృద్ధులు కూడా గేటు వరకు వచ్చి ఇంత దూరం నడుచుకుంటూ మళ్ళీ వచ్చిండ్రు. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నేను ఒక విషయం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తే 6 గ్యారంటీలు మేము అమలు చేస్తామని చెప్పేసి హైకమాండ్ చెప్పినది. మీరు కూడా నాకు ఓట్లేసి మన ప్రాంత వాసి అయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ పీఠం మీద కూర్చుని పెట్టినారు. మరి మేము ఇవన్నీ కూడా అమలు చేయాలని చెప్పినటువంటివి. ఇప్పటికే 6 గ్యారంటీల్లో 4 పూర్తి స్థాయిలో చేసి ఇంకొకటి పూర్తి స్థాయిలో కాకుండా ఇంకొకటి స్టార్ట్ కాలేదు. ఇవన్నీ కూడా చేసే బాధ్యత 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇప్పటికి ఇంకా 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాలలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైకమాండ్ ఇచ్చిన మాట ప్రకారం అవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడానికి మాకు అవకాశం ఇంకా ఉంది. అవన్నీ కూడా చేస్తాం.
పెట్టాను మరి మీరు పెట్టు అన్నా.
ఇప్పటికీ చేసినటువంటివి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా నాకు ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇక్కడ చూస్తే చాలా మంది మహిళలు ఉన్నారు.
చెయ్యి, ఈ చెయ్యి పెట్టు, ఇక్కడ పెట్టు, పెట్టి ఏం కాదు, పెట్టు. మనోడు చెయ్యి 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 ఇట్లా గుంజుతుంది. మనం అడ్డమనం.
మా ఆనంద్ గారు మాట్లాడారు, ముఖ్యమంత్రి ఏ మాట చెప్పినా కూడా మహిళలకు అదేవిధంగా వ్యవసాయదారులకు వీళ్ళ దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటుంటారు. ముఖ్యంగా మహిళలకు నేను ఒక మాట చెప్పాలి. కొండారెడ్డిపల్లి పుట్టినాడు, మరి అక్కడ కొడంగల్లో వారు ఎమ్మెల్యేగా గెలిచినారు, మరి ఎంపీగా కూడా అయినారు, ఎమ్మెల్సీగా అయినారు, ఈ రోజు ముఖ్యమంత్రి అయినారు. నేను అక్కడికి వెళ్ళిన, ఆయన కాన్స్టిట్యున్సీకి వారు పోతున్నప్పుడు వెంబడి వెళ్ళిన, చాలా పెద్ద వేదిక, అక్కడ నుంచి అంత దూరం ఉంటుంది, పెద్ద వేదిక వేస్తారు. మీ గల్లీలలో ఎక్కడికైనా వచ్చి నేనే మాట్లాడతాను, మీకు అందుబాటులో ఉంటాను. ఎప్పుడు ఈ లీడర్షిప్ ఇచ్చినా నేను మీ దగ్గరికి వస్తా, చేయాల్సిన బాధ్యత ఉంది, నేను అన్ని చేస్తానని ఒప్పుకొని మీ దగ్గరికి వచ్చినా నేను ఖచ్చితంగా మీలో ఉండి మీకోసం పనిచేస్తా. మరి మనము అభ్యర్థిని నిలబెట్టుకున్నాం, భారతమ్మ గారిని నిలబెట్టినాం. మరి ఈ పార్టీ నుంచి విజయ్ కుమార్ గారు, ఆనంద్ గారు మండల స్థాయిలో ఇక్కడికి వచ్చిండ్రు. ఇంకా కూడా చాలా మంది పేర్లు చెప్తే టైం సరిపోదు. ఈ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కలిసి లక్ష్మారెడ్డి గారు నిలబెట్టిర్రా, అందరు కలిసి నిలబెట్టిర్రు. గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఇంకెవరన్నా మాట్లాడాలనుకుంటే 5 నిమిషాలే టైం ఉంది ఎగ్జాక్ట్ గా, కాబట్టి వీళ్ళ పేర్లు చెప్పమని చెప్పేసి చెప్తా ఉన్నారు. రాసి ఇచ్చాను, నేను మర్చిపోతానేమో అని చెప్పేసి అంత టైమే ఉంది ఇక్కడ. మీరు నేను పేరు చెప్పిన వాళ్ళే దండం పెట్టిన అందరూ ఊరుకోండి, ఎందుకంటే కొంచెం ముందుకు ఇస్తా ఉండాలి. వరుసగా నేను చెప్తాను. అలాగనే జి భారతమ్మ సర్పంచ్ అభ్యర్థిగా బ్యాట్ గుర్తుతోటి వచ్చింది, బాగా దండం పెట్టమ్మా అందరికి. అదేవిధంగా 1వ వార్డు దున్న రామాంజన్ గౌను గుర్తు వచ్చింది. మీ ఓటు వేసి, మీ అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించాల్సిందిగా నేను కూడా వారి తరపుకెళ్ళి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా 2వ వార్డు ఓర్సు జంగమ్మ గౌను గుర్తు, చేతులు పైకెట్టు, చప్పట్లు మీ వాళ్ళు కొడుతున్నారు, మేము దండం పెట్టాలి. గౌను గుర్తే వచ్చింది, ఆమెను కూడా గెలిపించండి. 3వ వార్డు దున్న భాస్కర్ గ్యాస్ పైన వచ్చింది. వారు కూడా బాగానే నాతో ఉంటాడు, మంచిగా మాట్లాడుతుంటాడు, ఏదైనా ఉంటే మీ ఊరికి అని చెప్తుంటాడు, గెలిపించమని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా 4వ వార్డు.